పట్టణంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గురు పూజోత్సవాన్ని శుక్రవారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి D E O Praneetha, RIMS director Jainath Rathod, Lions governor Lion Venkateswararao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ప్రతిజ్ఞ అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు వచ్చి అతిథులకు పూల బొకేలు అందజేసి సాదరంగా ఆహ్వానం పలికారు. సమాజంలో ఉత్తమ సేవలు అందిస్తున్న ఉపాధ్యాయులతో పాటు వైద్యులను, సామాజిక సేవకులను సత్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు, సంప్రదాయ నృత్యాలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. సమాజంలో ఉపాధ్యాయ వృత్తి చాలా ఉన్నతమైనదని డీఈఓ తెలిపారు. నిబద్ధతతో పనిచేస్తూ విద్యార్థుల ఉన్నతికి పాటుపడాలని చెప్పారు. అప్పుడే మనం అందించే సేవలకు గుర్తింపు లభిస్తుందన్నారు. లయన్స్ క్లబ్ ద్వారా అందిస్తున్న సేవలు ఎంతో అభినందనీయమన్నారు. భవిష్యత్తులోనూ ఇదే స్ఫూర్తిగా ముందుకు సాగుతూ మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు.
సుజాత, వారి యొక్క అబ్బాయి రాథోడ్ అభిషేక్ సేవలు అందిస్తున్న డాక్టర్ కళ్యాణ్ రెడ్డి గారు రేడియాలజీ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నారు.
డాక్టర్ సర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు రాధాకృష్ణ గారి బర్త్డే సందర్భం నిన్న. ఆ సందర్భంగా మనం వారి స్ఫూర్తితో అధ్యాపకులను, మరి ఏ వింగ్లో ఉన్న జ్ఞానం ఇచ్చేవాడు ఏ వింగ్లో ఉన్నా వాళ్ళందరినీ కూడా సన్మానించడం మన బాధ్యత. వారు సమాజానికి చేస్తున్న సేవలకు మనం కూడా వారికి ప్రోత్సాహంగా చేయడం ఒక బాధ్యతగా లయన్స్ తీసుకొని ఈరోజు ఈ రెండు మూడు రోజులలో మా జిల్లా త్రీ ట్వంటీ జీలో ఉన్న నూట పదిహేడు పన్నెండు క్లబ్బుల ఆధ్వర్యం లోపల కూడా టీచర్స్ డే ప్రోగ్రాం ఉంటుంది. దానిలో భాగంగా నిన్న కరీంనగర్లో మా డిస్ట్రిక్ట్ తరఫున నేను registrar Satavahana university and principal Chadmala medical college, అలాగే ప్రతిమా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారిని, S R R degree college and P G college principal గారిని, అలాగే కరీంనగర్ లోపల మహిళా college degree college P G college principal గారిని కూడా ఆనర్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మరి ప్రతి క్లబ్ చేస్తుంది. ఆదిలాబాద్కు రమాకాంత్ గారు ఇంత లైన్ మిత్రులు, ఏ మీటింగ్ ఉన్నా కానీ వాళ్ళు ఆదిలాబాద్ నుంచి కరీంనగర్కో మంచిర్యాలకు హైదరాబాద్కు రావడం జరుగుతుంది. సార్, ప్రతి మీటింగ్ మేము వస్తున్నాం, మీరు కూడా మంచి కార్యక్రమం చేస్తారని ఆహ్వానించారు. వారి కోరికను ప్రకారం, వారి ఆదేశం ప్రకారం ఇక్కడికి వచ్చి ఈరోజు టీచర్స్ని ఆన్లైన్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరుగుతుంది. డాక్టర్.